హాయ్ ఫ్రెండ్స్, మన చరిత్రకారుల గురించి ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పుకుందామా? వచ్చేయండి. సర్ జగదీష్ చంద్రబోస్. ఆయన 1858 నవంబర్ 30న తూర్పు బెంగాల్, ఇప్పుడు బంగ్లాదేశ్లోని మైమన్ సింగ్లో జన్మించాడు. అతను కలకత్తా, ఇప్పుడు కోల్కతాకి వెళ్లే ముందు ఫరీద్పూర్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఉన్నత చదువులు ఏంటో తెలుసా? తర్వాత అతను యూనివర్సిటీ కాలేజ్ లండన్ నుండి బీఎస్సీ మరియు యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ నుండి బీఏ పట్టా పొందారనమాట. అతని మార్గదర్శకాలు ఏంటో చెప్పుకుందాం, వచ్చేయండి. రేడియోలో తరంగాల మరియు వైర్లెస్ కమ్యూనికేషన్, మైక్రోవేవ్ శ్రేణిలో విద్యుదయస్కాంత సంకేతాలను ఉత్పత్తి చేసిన మొదటి వ్యక్తి బోస్. ఆధునిక రేడియో మరియు వైర్లెస్ టెక్నాలజీ పునాది వేశారు. చిన్న విద్యుదయస్కాంత తరంగాలు కాంతిలా ప్రవర్తిస్తాయని కూడా ఆయన నిరూపించారు. మొక్కల శరీర ధర్మశాస్త్రం. తన ఆవిష్కరణ అయిన క్రెస్కోగ్రాఫ్ను ఉపయోగించి మొక్కలు సున్నితమైన నాడీ వ్యవస్థను కలిగి ఉంటాయని, జీవుల మాదిరిగానే ఉద్దీపనలకు ప్రతిస్పందనలను ప్రదర్శిస్తాయని, లసాట వంటి ఒక రకమైన ప్రతిస్పందనను కూడా ప్రదర్శిస్తాయని ఆయన చూపించారన్నమాట. జ్ఞానవ్యాప్తి. బోస్ స్వేచ్ఛ జ్ఞాన మార్పిడికి గట్టి న్యాయవాది మరియు తన ఆవిష్కరణలను చాలా వరకు పేటెంట్ పొందేందుకు నిరాకరించారు. బదులుగా వాటి డిజైన్లను ప్రజలకు అందుబాటులో ఉంచారు. వారసత్వం మరియు గుర్తింపు. అతనికి పెళ్ళైంది కానీ వారసులు పిల్లలు ఎవరు లేరు. అంబాల బోస్ ఆవిడ పేరు. శాస్త్రీయ రచనలు. ఆయన బయోఫిజిక్స్ మరియు ప్లాంట్ ఎలక్ట్రోఫిజియాలజీలో మార్గదర్శకుడిగా పరిగణించబడ్డారు. అతనిని పని సైబర్నెటిక్స్ మరియు ప్లాంట్ న్యూరోబయాలజీ అభివృద్ధికి దోహదపడింది. విద్య మరియు సామాజిక ప్రభావం. అతను లండన్లోని రాయల్ సొసైటీ మొదటి ఆసియా ఫెలో మరియు IEEE చేత రేడియో సైన్స్ పితామహుడిగా గుర్తించబడ్డాడు. బోస్ ఇన్స్టిట్యూట్. 1917లో ఆయన కోల్కతాలో ఒక ప్రముఖ బహుళ విభాగ పరిశోధనా సంస్థ అయిన బోస్ ఇన్స్టిట్యూట్ని స్థాపించారు. మరణం. బోస్ నవంబర్ 23, 1937లో బీహార్లోని గిరిదాస్ కన్నుమూశారనమాట. ఇంత మంచి గొప్ప కళాకారులు. తర్వాత ఆయన భార్య కూడా అంబాల బోస్. ఆవిడ గురించి కూడా చెప్పుకుందామా? వచ్చేయండి. మా అంబాలా దాస్గా జన్మించిన ఈమె బ్రహ్మ సమాజ సంస్కర్త దుర్గా మోహన్ దాస్ కుమార్తె, సతీష్ రంజన్ దాస్, సరళ రాయ్ల సోదరి. ఆమె స్వాతంత్ర ఉద్యమకారుడైన చిత్తరంజన్ దాస్, భారత ప్రధాన న్యాయమూర్తి సుధీ రంజన్ దాస్ల పినతండ్రి కుమార్తె. ఆమె 1864 ఏప్రిల్ 8న బొరిషాల్లో జన్మించి ఆమె ఢాకాలోని టెలిబాగ్ దాస్ కుటుంబానికి చెందిన ఆమె 1887లో వృక్ష శాస్త్రవేత్త సర్ జగదీష్ చంద్రబోస్ని వివాహం చేసుకుందనమాట. భారతదేశంలో వైద్య విద్యను అభ్యసించిన తొలి మహిళల్లో అంబాలా దాస్ ఒకరు. ఆమె బంగా మహిళా విద్యాలయ ప్రారంభం విద్యార్థిని. 1876లో ఈ పాఠశాల బిందు పాఠశాలలో విలీనమైంది. ఆమె 1881లో ఉపకార ప్రవేశం పొందింది. ఒక మహిళగా ఆమె కలకత్తా వైద్య కళాశాలలో ప్రవేశం పొందలేకపోయింది. ఆమె 1886లో 82లో మద్రాసు, ఇప్పుడు చెన్నైకు బెంగాల్ ప్రభుత్వ ఉపకార వేతనంలో వైద్య విద్య అధ్యయనం అధ్యయనం కోసం వెళ్ళింది. ఆమె తుది పరీక్షలు రాసింది, కానీ ఫలితం ప్రకటించక ముందే అనారోగ్యం కారణంగా తిరిగి రావాల్సి వచ్చింది. ఆమె పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి, కానీ ఆమె విజయం గురించి ఎప్పుడూ తెలుసుకోలేదు. విద్యావేత్తగా పనిచేయడమే కాకుండా బోస్ తొలి తరాలకు చెందిన స్త్రీవాది. మోడర్న్ రివ్యూ అనే ఆంగ్ల పత్రికలో వ్రాస్తూ మహిళలు మెరుగైన విద్యను పొందాలని వాదించింది. తనతో పాటు బెందూన్ పాఠశాలలో కలిసి చదువుకున్న కామినీ రాయ్ అంబాలా బోస్ చే ప్రభావితురాలై స్త్రీవాది అయింది. 1916లో తన భర్త జగదీష్ చంద్రబోస్ సర్ బిరుదు పొందిన తర్వాత కాలంలో ఆమె లేడీ బోస్గా ప్రసిద్ధి చెందింది. 1919లో బోస్ నారీ శిక్షా సమితి అనే సామాజిక సేవా సంస్థను స్థాపించింది. పిల్లలు, బాలికలు, మహిళలకు విద్యనందించడమే ఈ సంస్థ యొక్క లక్ష్యం. ఆ కాలంలో బాల్య వివాహాల కారణంగా బాల్యంలోనే వితంతువులు కావటం సాధారణం. విద్య లేకపోవడం, మగ కుటుంబం సభ్యులపై ఆర్థిక
ఇలా చెప్పుకుంటూ పోతే మన చరిత్ర చాలా ఉంటుంది. తర్వాత ఆవిడ మరణం 1951 ఏప్రిల్ 25, వయసు 87, కోల్కతా, భారతదేశం. ఇంతమంది మన కోసం ఇంత చేశారు కాబట్టి మనం ఇవాళ ఎంతో హాయిగా ఉంటున్నాం. ఒకరినొకరిని కొట్టుకోవడం, ఒకరినొకరిని చంపుకోవాలి, ఒకరినొకరిని పగ తీర్చుకోవాలన్నట్టు తయారవుతున్నాం. మన చరిత్రని ఒకసారి మనం వెనక్కి వెళ్దాం, ఎంతమంది కష్టపడితే మనకి ఈ జీవితం వచ్చిందని. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, visit my channel. Thank you.